Audio Jungle. Audio Jungle.
Bathukamma Bathukamma ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో. శాంకరి పార్వతి శాంభవి ఉయ్యాలో, శాంభవి నీవమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, కరుణించరావమ్మ ఉయ్యాలో, కాపాడి మమ్మేలు ఉయ్యాలో. కాశీ మల్లె పూలు ఉయ్యాలో, సంపంగి పూలు ఉయ్యాలో, కనకంబరాలతో ఉయ్యాలో, కామాక్షి దేవి ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. మందార పూలతో ఉయ్యాలో మా లక్ష్మీదేవి ఉయ్యాలో, మాత నీకు పూజింతు ఉయ్యాలో, పారిజాతం బంతి ఉయ్యాలో. బీరపు పువ్వుల తోడా ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సీత జడ పూలతో ఉయ్యాలో, శ్రీలక్ష్మీదేవి నిన్ను పూజింతు ఉయ్యాలో. సీత జడ పువ్వులతో ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి పూజింతు ఉయ్యాలో. మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో మా తల్లి నీవమ్మ ఉయ్యాలో, మా ఊరి గౌరమ్మ ఉయ్యాలో మా తల్లి నీవమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు తల్లి ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. సన్న సన్న జల్లుల వలలో చక్కటి బతుకమ్మ పాటలు. సన్న సన్న జల్లుల వలలో వాన జల్లులు కురిసే వలలో, సన్న సన్న జల్లుల వలలో వాన జల్లులు కురిసే వలలో, తోటలో నీ పువ్వులన్నీ వలలో బతుకమ్మను అడిగే వలలో, తోటలో నీ పువ్వులన్నీ వలలో బతుకమ్మనే అడిగే వలలో, తంగేడు గుమ్మెడి వలలో నా బంతి చామంతులు వలలో, తంగేడు గుమ్మడి వలలో నా బంతి చామంతులు వలలో, కలువలు పొగడాలు వలలో నా రుద్రాక్ష వరహాలు వలలో, సన్న సన్న జల్లుల్లో వలలో వాన జల్లులు కురిసే వలలో.
రుద్రాక్ష వరహాలు వలలో, ముత్యాలు గునుగులు వలలో, రంగురంగుల పూలు వలలో, చక్కని పిల్లగాండ్లు వలలో, కొమ్మ కొమ్మను వంచి వలలో, వడిసి పట్టుగా వలలో, పూల సంచి నిండి వలలో, పక్క పక్కగా నవ్వంగ వలలో, పూల సంచి నిండే వలలో, పక పక నవ్వంగ వలలో, సన్న సన్నని జల్లులలో వలలో, వాన జల్లులు కురిసే వలలో, సన్న సన్న జల్లులలా వలలో, వాన జల్లులు కురిసే వలలో, తోటలోని పువ్వులన్నీ వలలో, బతుకమ్మను అడిగే వలలో. ఏమేమి పువ్వొప్పేనో గౌరమ్మ, ఏమేమి కాయొప్పేనో గౌరమ్మ, తంగేడు పువ్వొప్పేనో గౌరమ్మ, తంగేడు కాయొప్పేనో గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట సిలకలారా, పాట సిలకలారా, కలికి సిలకలారా, కొందమ్మ గుడ్డలు రావోను అడుగులు తీరు ఉద్రాక్షలు తారు గోరంటలు, కొందమ్మ గుడ్డలు రాను బోను అడుగులు తీరు ఉద్రాక్షలు తారు గోరంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డానమే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల వడ్డానమే గౌరమ్మ. కందమ్మ గుడ్డలు రానువోను అడుగులు తీరు దాక్షలు తారు గోరంటలు, ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పనే గౌరమ్మ. కందమ్మ గుడ్డలు రానువోను అడుగులు తీరువు ద్రాక్షలు తారు గోరెంటలు, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ, గుమ్మాడి పువ్వొప్పెనే గౌరమ్మ, గుమ్మాడి కాయొప్పెనే గౌరమ్మ, గుమ్మాడి చెట్టు కింద ఆట సిలకాలారా, పాట సిలకాలారా, కలికి సిలకాలారా, కందమ్మ గుడ్డలు రాను వను అడుగులు తీరువు దాక్షలు తారు గోరెంటలు, ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ.
ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. రుద్రాక్ష పువ్వొప్పెనే గౌరమ్మ, రుద్రాక్ష కాయొప్పెనే గౌరమ్మ. రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలకలారా, పాట సిలకలారా, కలికి సిలకలారా. కందమ్మ గుడ్డలు రానువోను అడుగులు, తీరు రుద్రాక్షలు తారు గోరెంటలు, ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పనే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. కాకర పువ్వొప్పెనే గౌరమ్మ, కాకర కాయొప్పెనే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిలకలారా, పాడ సిలకలారా, కలికి సిలకలారా. కందమ్మ గుడ్డలు రాను బోను అడుగులు, తీరు ద్రాక్షలు తారు గోరెంటలు, ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. చామంతి పువ్వొప్పెనే గౌరమ్మ, చామంతి కాయొప్పెనే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట సిలకలారా, పాట సిలకలారా, కలికి సిలకలారా. కందమ్మ గుడ్డలు రాను వోను అడుగులు, తిరువు ద్రాక్షలు తారు గోరెంటలు, ఘనమైన పొన్నా పువ్వే గౌరమ్మ, గజ్జాల ఒడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వొప్పెనే గౌరమ్మ, ఏమేమి కాయొప్పెనే గౌరమ్మ. గంధములు కడిగించి ఆ పూలు తెప్పించి, గంధములు కడిగించి కుంకుమ జాడించి, మానోము మాకియ్యవే గౌరమ్మ, నీనోము నీకిత్తుమే గౌరమ్మ. మానోము మాకియ్యవే గౌరమ్మ, నీనోము నీకిత్తుమే గౌరమ్మ, మానోము మాకియ్యవే గౌరమ్మ. తెలంగాణలో పుట్టి చక్కటి బతుకమ్మ పాటలు. ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలనే తీసుకొచ్చి, పచ్చ తంగేడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మనింటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరిచేతులనే ఉయ్యాల కట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకొచ్చి పూలనే పూజించే పండుగే తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామెరలు కళ్ళు తెరిచే, ఏటిగట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాల సంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించేనే. పాల సంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించేనే. పత్తి పూలు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పూలు నీ గుండె సవ్వడిగా, కంది పూలనే కంటి పాపలుగా, సీత జాడ పూలే నీలో సిగ్గులుగా, తీరొక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆ ఆడబిడ్డలాగా నిన్ను తీర్చి దిద్దుతుంటే దారిలో ఊరేగరావే. ఆ ఆడబిడ్డలాగా నిన్ను తీర్చి దిద్దుతుంటే దారిలో ఊరేగరావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే. ఆ మెట్టి నిల్లు వీడి అక్కా చెల్లెళ్ళు పుట్టినిల్లు చేరవేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకు కొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే.
పువ్వుల జాబిల్లివే పున్నమి వాకిల్లివే, చీకటికి రంగులు పులిమావే, ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడెదరు. ఆట కోయిలలే నీ అన్న తమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. ఏ తల్లి కడుపులోనా నీవు పొందలేని జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మా, జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే. గౌరంగా పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీరా తల్లి అంటూ కళ్ళ నీలారగించి చెరువును చేరుకునే తల్లి నిన్ను సాగనంపా. చివరి పాటలతో నీట నిన్ను తోలుతుంటే చెమ్మగిల్లేను కళ్ళే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే, పాలసంద్రం పూలే పూల సంద్రాలాయే నిన్ను అభిషేకించనే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాలపిట్టొల్లె మళ్ళీ రావే. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాలపిట్టొల్లె మళ్ళీ రావే. మళ్ళీ ఏటికి మరల రావే బతుకమ్మ. శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబోతినమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మిలా ఉయ్యాలో, కైలాసరాణి ఉయ్యాలో, శాంకరి శాంభవి పార్వతి ఉయ్యాలో, శంభురాణి వే ఉయ్యాలో, శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబోతినమ్మ ఉయ్యాలో, తల్లి నిన్ను ఎప్పుడు ఉయ్యాలో ధ్యానింతుమమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలు ఉయ్యాలో, కైలాసవాసుని ప్రియరాణి ఉయ్యాలో, అంబిక నీకిదే ఉయ్యాలో, అర్ఘ్యము విడిసేది ఉయ్యాలో, ఆకాశగంగతో ఉయ్యాలో, అంచుమించుము తల్లి ఉయ్యాలో, శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయబోతినమ్మ ఉయ్యాలో, పసుపు కుంకుమ నీకు ఉయ్యాలో పెట్టెదమె తల్లి ఉయ్యాలో, సార చీరలు నీకు ఉయ్యాలో, నీకు ఉయ్యాల పెట్టెదమే. శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయించబోతినమ్మ ఉయ్యాలో, పువ్వులు అక్షంతలు ఉయ్యాలో చల్లదము నీకు ఉయ్యాలో, అత్తరు పన్నీరు ఉయ్యాలో చల్లదము నీకు ఉయ్యాలో, నిదురపోతే తల్లి ఉయ్యాలో నిదురపోవమ్మ ఉయ్యాలో, పోతే తల్లి ఉయ్యాలో నిదురపోవమ్మ ఉయ్యాలో, నిదురకు నూరేళ్ళు ఉయ్యాలో, నీకు వెయ్యేళ్ళు ఉయ్యాలో, నిన్ను కన్న తల్లికి ఉయ్యాలో నిండు నూరేండ్లు ఉయ్యాలో, శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయించబోతినమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలు ఉయ్యాలో, కైలాస శంభురాణి ఉయ్యాలో, శాంకరి పార్వతి ఉయ్యాలో, శంభు ప్రియరాణి నీవే ఉయ్యాలో, తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతు మమ్మ ఉయ్యాలో, కాపాడు మమ్మేలుకో ఉయ్యాలో, శ్రీ గౌరిని పూజ ఉయ్యాలో చేయించబోతి మమ్మ ఉయ్యాలో.